breaking news చూస్తున్నాం. ఆస్తిని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని తల్లిని రోడ్డున పడేసిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. చందుర్తి మండలం రామారావుపల్లి గ్రామానికి చెందిన వృద్ధురాలు ఎల్లవ్వ అనారోగ్యంతో బాధపడుతూ ఉండగా తల్లి పేరుపై ఉన్న ఇల్లు, భూములను కుమారుడు కిషన్ తన పేరుకు మార్చించుకొని తల్లిని ఇంటి నుంచి గెంటేశాడు. ఇంటిని, భూములను కోల్పోయిన ఎల్లవ్వ ప్రస్తుతం సనుగుల గ్రామంలో తన కూతురు లక్ష్మి వద్ద ఉంటుంది. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఎల్లవ్వను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి కూతురు లక్ష్మి సైతం చేతులు దులుపుకుంది. దీంతో ఎల్లవ్వకు ఆర్థిక ఇబ్బందులు తీవ్రమయ్యాయి. తనను అనాథగా విడిచిపెట్టిన కుమారుడిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని ఎల్లవ్వ కోరుతుంది.
అది ఎల్లవరు ఇక వీడికి మూడు అత్త రోగం వచ్చింది, కోమల పైన ఇక కొడుకు పట్టించుకుంటలేడు. సర్కారు దవాఖానలో ఖర్చు వీడికి 30-40 ఏళ్ళు కొడుకులు పెట్టిండు.
హ్మ్.
నా అంతా తింటాడు, ఇక నన్ను ఏడిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇద్దరు బిడ్డలు పట్టుకొని తిరుగుతాడు.
హ్మ్.
అటు దిక్కులేడు సక్కిలేడు. ఎండాకాలం వచ్చిండ్రు, ఆడు కొడుకును కొట్టిండు, వాడు కొట్టిండు, ఆడు కొట్టిండు, ఆడు కొట్టిపోయిండు.
గవన్నీ చెప్పకు.
ఇది ఎందుకంటే ఇది ఇక్కడనే ఉంటుంది, దీన్ని కొట్టేలా కొట్టానని కోడలు పిల్లానికి చెప్పిపోయిండు. మనవడు దొరకబట్టిండు, కొడుకు కోడలు ముగ్గురు కలిసి కొట్టిండు. టౌన్లో పోయినా, టౌన్లో పోతే 2 సార్లు టౌన్ పోయినా. అది నేను మన కూతురు లేక టైం వరకు నేను వేసుకున్న తాళం కాక వాళ్ళు తాళం వేసింది. అయ్యో ఎక్కడ వాళ్ళు వంటరు అంటే వాళ్ళ గచ్చ కొత్త వండుకున్నాను. కలెక్టర్ స్వామి ఏం లేదు, మీ దయ మీ దండం పెడతా, పోలీసు వాళ్ళు కానీ కలెక్టర్ కానీ నాకు న్యాయం చేయండి బాంచను.
నాకు ఆధారం.
నేను బుచ్చి అవతారం అవుతాను, ఇక సర్కారు దవాఖాన ఉన్నా.
రైట్, ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకున్న ఈ సంఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, ఇటు కన్న తల్లిని చూసుకోక ఇంకా మొత్తం ఆస్తి తనపై రాపించుకుని కొడుకు ఇప్పుడు వదిలేశాడు. అసలు ఈ సంఘటనకు సంబంధించి బాధితురాలు ఎల్లవ్వ ఏమని డిమాండ్ చేస్తుంది?
శాలిని, ఒకవైపు మనం చూసుకుంటే గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే కొడుకులను కని పెంచి పెద్ద చేసి నవమాసాలు మోసిన తల్లులకు ఇటువంటి ఘటనలు అయితే చోటు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుందని చెప్పవచ్చు. చందుర్తి మండలానికి సంబంధించి రామారావుపల్లిలో గ్రామంలో ఒకవైపు వృద్ధురాలు ఎల్లమ్మ గత కొన్ని రోజుల నుంచి అయితే అనారోగ్యం పాలన బాడీ కూడా ఒకవైపు ఇబ్బందికరంగా వాళ్ళ మగ్గిపోతున్న పరిస్థితి. అయితే తన కొడుకు కొద్ది రోజుల ముందరనే ఒకవైపు కిషన్ వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా ఒకవైపు ఇతని పేరు మీద చేసుకోవడం, వాటిని అమ్మివేయడం, అమ్మివేసిన అనంతరం కూడా తల్లిని ఆ ఒకవైపు వాళ్ళ చెల్లి అయితే ఉంటుంది, వాళ్ళ చెల్లి ఇంటికాడ ఇడిచిపెట్టి వచ్చిన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. అయితే నవమాసాలు కని పెంచి పోషించి వాళ్ళను పెద్ద చేసి వాళ్ళకు చదువు బోధన ఇప్పించి వాళ్ళకు ఇండ్లంటే ఇండ్లు అదేవిధంగా అన్ని సమకూర్చిన అనంతరం కూడా వాళ్ళు ముసలి వృద్ధురాలు స్టేజ్కి వచ్చేసరికి కూడా ఇటువంటి ఘటనలు చాలా చోట్ల చోటు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కన్న తల్లినే కర్కశం లెక్క ఒకవైపు కొడుకు ఆ అన్ని ఆస్తులు అవన్నీ పేరు మీద చేసుకున్న అనంతరం కూడా తల్లిని ఒకవైపు బయటపడవేసిన పరిస్థితులు చెప్పవచ్చు. వాళ్ళ చెల్లె ఉంచుకున్నది, కొన్ని రోజులు ఉంచుకున్నది, కానీ ఆమె కూడా మళ్ళీ అనారోగ్యం బారిన తల్లి పడడంతో తల్లినైతే ప్రభుత్వ ఆసుపత్రిలో విడిచిపెట్టిపోయిన సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది, నా కొడుకులు నన్ను పట్టించుకోవడం లేదు, నా బిడ్డ నన్ను పట్టించుకోవడం లేదు, నేను వృద్ధురాలని అయినా నన్ను ఇప్పుడు ఎవరు ఆదుకోవాలి, నా పరిస్థితి ఏంటి, నేను ఏడొచ్చినాలే, ఏడా ఉండాలి, నాకు ఏంటి ఈ చివరి స్టేజ్ లో మాత్రం నన్ను చూసుకునే నాదుడే కరువయ్యాడనే కోణంలో కూడా తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే వృద్ధురాలు స్టేజీ ఆమె అంటే చిన్న పిల్లల లెక్కనే ఆమెను చూసుకోవాలి, కానీ పెంచిన కొడుకులు కానీ రోడ్డు మీద వదిలివేయడంతో కూడా తల్లి ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల మధ్య మాత్రం ఉన్నట్టుగా అక్కడ కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే అటు కొడుకు ఇచ్చి పెట్టిండో ఇటు బిడ్డ కూడా ఆ ప్రభుత్వ హాస్పిటల్లో అనారోగ్యం బారిన పడడంతో ఇచ్చిపెట్టడంతో తల్లి ఏమి దిక్కుతోచని పరిస్థితుల మధ్య మాత్రం అక్కడ ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి కొడుకులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళ పైన మాత్రం ఆ చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకుని తల్లిని వాళ్ళకి అప్పచెప్పే విధంగా వెళ్ళాలని కూడా అక్కడ ఉన్న సంఘ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. Shalini.
Right, thank you Ravinder. Kakinada జిల్లా జగ్గంపేటలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలలో దారుణం జరిగింది. 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని హాస్టల్ భవనంపై నుంచి దూకి ఆత్మహత్యా యత్నం చేసింది. కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన విద్యార్థినిని ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ వేధింపులకు గురి చేయడంతో భయభ్రాంతులకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లుగా తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేసి చర్యలు తీసుకోవాలంటూ ఈ ఘటనపై కాకినాడ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం బాధితురాలికి రెండు కాళ్లు, వెన్నుపూస, తలకు బలమైన గాయం కావడంతో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. సమాచారం తెలుసుకున్న జగ్గంపేట తహసీల్దార్ రమేష్, సిఐ శ్రీనివాస్ హాస్టల్కి చేరుకుని ప్రిన్సిపల్, సిబ్బంది నుంచి వివరాలు సేకరించారు. ఘటనకు బాధ్యులైన ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేసి తగు చర్యలు చేపట్టాలని పీడీఎస్యూ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
కె సతీష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలలో గత వారం 14వ తారీఖున ఒక అమ్మాయి, 10వ తరగతి చదివిన అమ్మాయి మేడం నుంచి ఇక్కడ టీచర్స్ వార్డెన్ వేధింపుల వల్ల మేడం నుంచి దూకైన పరిస్థితి ఇక్కడ. కానీ ఆ విషయం బయటకు రాకుండా ఈ మేడమ్స్ ఇక్కడ ఉన్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ అమ్మాయిని తీసుకెళ్లి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ జాయిన్ చేశారు తప్ప వాళ్ళని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ప్రధానంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే అనేక సమస్యలు ఈ పాఠశాల, గురుకుల పాఠశాలలో ఉన్నాయి. కానీ ఇక్కడ అధికారులు కానీ విద్యాశాఖ అధికారులు కానీ జిల్లా శాఖ వారు, రాష్ట్ర శాఖ వారు కూడా పట్టించుకున్న పాపం లేదు. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ విద్యార్థి సంఘాలు ఏమన్నా ప్రశ్నించామనుకుంటే ఈ ప్రభుత్వాలు కొత్త జీవోలు తీసుకొచ్చి స్కూళ్ళలోకి, హాస్టల్లోకి రానివ్వకుండా చేస్తున్నాయి. ప్రధానంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ అమ్మాయికి ఎవరైతే బిల్డింగ్ నుంచి ఈ టీచర్స్ బెదిరింపుల వల్ల బిల్డింగ్ మీద దూకేసిందో అమ్మాయికి మెరుగైన వైద్యం చేయించాలి. తక్షణమే ఈ ఘటన కారణమైన వార్డెన్ని, ప్రిన్సిపాల్ని, టీచర్స్ని వెంటనే సస్పెండ్ చేయాలని మేము పీడిఎస్ విజృంభణ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కె సతీష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి.
తెలంగాణ భవన్లో క్రిషాంక్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
బిలిటీ ఎలక్ట్రిక్ ఇలాంటి కంపెనీసు వేల కోట్లు వచ్చి ఇక్కడ పెట్టుబడులు మీకు కనబడతాయి. ఇవి ప్లాంట్లు. తెలంగాణలో kcr గారి ప్రభుత్వం ఏమేమి టైఅప్స్ చేసుకుందో, ఏమేమి ఎంఓయూస్ చేసుకుందో, ఏమేమి ఒప్పందాలు చేసుకుందో, ఏమేమి పెట్టుబడులు తీసుకొని వచ్చిందో ఇవాళ తెలంగాణ కొంగరకలానికి పోతే కనబడుతుంది, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ పోతే కనబడుతుంది, వరంగల్కి పోతే కిటెక్స్ కనబడుతుంది, లేకపోతే ఆదిలాబాద్కి పోతే అక్కడ కూడా టెక్నాలజీస్ కనబడతాయి. ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా kcr గారి ప్రభుత్వం ఏమో తెచ్చిన పెట్టుబడులు గ్రౌండ్ అయ్యి ఉపాధిని కల్పించి ఇవాళ ఆ ఫెసిలిటీస్ నుంచి ప్రొడక్షన్ అవుతుంటే మీదేమో ఇదా ఇదా ఇవ్వండి, ఇది నిజం. 340 కోట్లు దీన్ని ఇంత బ్రహ్మాండంగా ప్రకటించుకుంటారు. ఇవ్వండి, Manakin Bio 340 crores 10th June 2025. Press Trust of India the week 340 crores. ఇవ్వండి సచివాలయంలో, ఇది సచివాలయంలో నిలబడి మంత్రి గారు, ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అదే చేస్తున్నారు, మొత్తం ప్రభుత్వం అదే చేస్తున్నది, క్యాబినెట్ అదే చేస్తున్నది. ఇగోండి హన్స్ ఇండియాలో 340 crores in Manakin Bio. Times of India 340 crores in Manakin Bio. Hindu 5020 jobs అంట, 5000 జాబ్లు, 340 కోట్లు. డైరెక్టర్లు ఎంతమంది ఉన్నారు అబ్బా, నిజంగానే జాబ్లు గన్నిగనం 5000 ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పుకునే వాళ్ళు చూస్తే డైరెక్టర్లు ఇద్దరే. ఈ బోగస్ కంపెనీలు బంద్ చేయండి. నిజంగా ఇవాళ విచారణ జరగాలంటే ఇలాంటి కంపెనీలు పెట్టుబడులు ఇంత గొప్ప కంపెనీలు తెచ్చిన kcr గారి మీదన, లేకుంటే ఒక స్వచ్ఛ బయో, ఒక వాల్స్ కర్ర, ఒక గోధి ఇండియా, లేకుంటే ఒక మనకిన్ బయో ఉర్సా అదేందో ఇలాంటి బోగస్ కంపెనీలు తెచ్చిన కాంగ్రెస్ క్యాబినెట్లో ఉన్న వాళ్ళ మీద విచారణ జరగాలనా? తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళటి వరకు ఒక వైట్ పేపర్ లేదు, హోర్డింగ్లు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద హోర్డింగ్లు. స్టైల్గా మేము దావోస్ నుంచి వస్తుంటే మొత్తం అందరూ మమ్మల్ని స్వాగతం పలకాలని దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఫ్రంట్ పేజ్లో అడ్వర్టైజ్మెంట్స్ ఎంత 1,80,000 కోట్లు పెట్టుబడులు తీసుకొని వచ్చిర్రు దావోస్ నుంచి రేవంత్ రెడ్డి గారు అని ఇట్లా హోర్డింగ్లు వేసుకున్నారు మొత్తం నగరం మొత్తం. ఎక్కడున్నాయి ఆ కంపెనీలు? ఎక్కడ పెట్టిర్రు ఆ పెట్టుబడులు? 2 సంవత్సరాలు పూర్తి కావడానికి వస్తున్నది. రేపు విజయోత్సవాలు, ప్రజాపాలన విజయోత్సవాలు రెండోసారి అని మీరు జరుపుకుందాం అనుకుంటున్నారు కదా, మరి వచ్చిన పెట్టుబడులు ఏందో చూపెట్టండి, దీని మీద విచారణ చేపట్టండి. మంత్రి గారు అంటారు కదా డ్యూ డెలిజెన్స్. లాస్ట్ టైం కూడా మేము మిమ్మల్ని అడిగినాం, మీరు తెచ్చే ప్రతి కంపెనీ ఫ్రాడ్ కంపెనీస్ అంటే మేము డ్యూ డెలిజెన్స్ చేసినామని. గిదా మీ due diligence. Straight question Telangana Congress ప్రభుత్వానికి. 7 రోజుల ముందు పుట్టిన కంపెనీ, 1,00,000 రూపాయలతో పుట్టిన కంపెనీ, యతిరాజం మధుశేషు అనసూయ యతిరాజం డైరెక్టర్లుగా 12 నవంబర్న పుట్టిన కంపెనీ జూన్లో 340 కోట్ల పెట్టుబడి అనేది ఎట్లా ప్రకటిస్తారు? ఎవరు ఈ 340 కోట్లు? ఎవరన్నా పొలిటీషియన్ బ్లాక్ మనీయా? కాంగ్రెస్ ప్రభుత్వంలో క్యాబినెట్లు ఉన్న వాళ్ళ బ్లాక్ మనీని ఇలాంటి వాళ్ళ పేరు మీద పెట్టి, బోగస్ కంపెనీలను పెట్టి, షెల్ కంపెనీలను పెట్టి మీరు నల్లధనాన్ని కంపెనీ పేరు మీద ఇవాళ తెలంగాణ ప్రజల సొమ్మును బ్లాక్ మనీతోని వైట్ చేసుకుందామనే ప్రయత్నం, ఇతర దేశాలకు మీ డబ్బులను ప్రతిసారి కొరియాలు, అమెరికాలు, ఇతర దేశాలు ఏదైతే పర్యటిస్తున్నారో కేవలం మీ నల్లధనాన్ని అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని వైట్ చేసుకోవడానికైనా మీరు తెస్తున్న ఈ కంపెనీస్ అనేది ఇవాళ మేము స్పష్టంగా ఆరోపిస్తున్నాం. దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఓకే,
నాగర్ కర్నూలు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ఓ రైతు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. బిజినేపల్లి మండలం లింగసానపల్లికి చెందిన రైతు శంకర్ గౌడ్ అప్పుల బాధ తట్టుకోలేక తనకు వారసత్వంగా వచ్చిన 6 గుంటల భూమిని విక్రయించేందుకు సిద్ధపడ్డాడు. ఈ నెల 11న స్లాట్ కూడా బుక్ చేసుకున్నాడు. అయితే భూమి రిజిస్ట్రేషన్ చేయవద్దని ప్రజాప్రతినిధులు చెప్పడంతో బిజినేపల్లి రెవెన్యూ అధికారులు నిలిపేశారు. దీంతో మనస్తాపానికి గురైన రైతు పురుగు మందు డబ్బాతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు సేవించాడు. వెంటనే స్థానికులు అడ్డుకొని ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం రైతు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
3 రోజుల సంది తిరిగినా సార్.
బాధపడదని
ఆ రూమ్ నుంచి ఈ రూమ్లోకి, ఈ రూమ్ నుంచి ఆ రూమ్లోకి 3 రూములు తిరుగుతా ఉన్నాం. వీళ్ళు వచ్చి మా యారాలు మా బావ ఏం చేస్తారు, మా బావ మా యారాలు ఏం చేస్తారు అంటే వచ్చి ఇట్లా మనుషుల మీద పడుతురు.
ఆయన ఎవరో సర్వర్ డౌన్ ఉంది.
వీళ్ళని ఏదో గెలుపుకోవాలి, వీళ్ళు నన్ను కొట్టాలి, వీళ్ళని తీసుకుపోయి మళ్ళీ ఇంతవరకు జైల్లో పడ్డాడు మా ఆయన, మళ్ళీ లోపలేయాలి కొట్లాడి.
ఎందుకు జైలుకి ఎందుకు పోయాడు?
మీ ఆయన పేరు ఏం పేరు?
శంకర్ గౌడ్ లింగసాన్పల్లి.
ఎవరు మీది?
ఈ లొల్లి శనివారం కాడ నుంచి వాళ్ళు నిన్న ఊళ్ళో పిలిచినాం, మొన్న వచ్చి మంగళవారం నాడు వచ్చి పెద్ద లొల్లి పెట్టుకున్నారు.
నీకు అడ్డం పడేది ఎవరు?
నిన్న
నీ మరిదా?
మీనా భర్త
మా బావ మా యారలు ఈ బాలగౌడు
మీ బావ పేరు ఏం పేరు? మీ బావ పేరు ఏం పేరు?
భూపతి రెడ్డి.
భూపతి గౌడు. నిన్న ఆఫీస్ కాడికి పోయినాం, మా ఊర్లో పిలిపిస్తామని పోయినాం. పోతే వాళ్ళు రాలేదు, ఈ మండలం కాడికి పోయారు. మళ్ళీ ఈయనకి మళ్ళీ పోలీసులతో పోయినాం. సార్ ఇట్లా వస్తలేరు, మా భూమి మమ్మల్ని నమ్ముకునిస్తలేరు, వాళ్ళు అమ్ముకున్నారు, అప్పులు కట్టుకున్నారు, నేను అప్పులైన సార్ నేను అమ్ముకుంటా అంటే ఆ పోలీస్ ఆయన ఫోన్ చేసిండు. ఫస్ట్ ఫోన్ చేస్తే ఏమన్నాడు, నాకు ఆడ అమ్మేదానిలో సగం కావాలి సార్ అన్నాడో ఏమన్నాడో ఏం కథనో తెలియదు. రెండోసారి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఏం చెప్తున్నాడు, సార్ ఆయన భూమి ఇష్టం ఆయన ఇష్టం అమ్ముకోకపో, నేను అడ్డం రానన్నాడు. మళ్ళీ ఆయనే ఉన్నాడు మా బావ, నేను అడ్డం రానంటుండు. గౌడు పాటమ్మ మా యారాలు, కొడుకు నవీను, వాళ్ళ బిడ్డ కైత, వీళ్ళు నలుగురు ఆడ మమ్మల్ని మళ్ళీ వేయడము.
పార్వతమ్మ ఎవరు? కొడుకు ఎవరు?
ఇక్కడ నుంచి 6 గుంటలే సార్, గుంటలే అమ్ముకుంటాం అంటున్నాం.
ఏందే?
అయితే అక్కడ నుంచి వాళ్ళ మామ బాలగౌడు మొత్తం చేసేదంతా కథ మొత్తం బాలగౌడే సార్. ఆయన ఫోన్లు చేసి చెప్పడం ఎంఆర్ఓకు గిరిదవారికి వీళ్ళందరికీ వాళ్ళు ఫోన్లు చేస్తున్నాం, ఈయన ఆపుతాం. వాళ్ళ మామ బాలగౌడు ఈ కైత వీళ్ళు నడిపించుకో మొత్తం వీళ్ళే ఏంది బెదుకునేది, వాడు ఏం చేసేది అని మాట్లాడు. మా ఆయన ఇంకా ఎమ్మెల్యే చెప్పిందంటే, ఇంకా ఎమ్మెల్యేనే చెప్పిందంటే ఇంకా మేమేం చేస్తామని ఇంటికాడ మేము ఏం చేయలేదు సార్.
ఇంటికాడ పోయి ఏం చేసి వచ్చారు మీరు?
ఆడికి వచ్చినాం ఎమ్మెల్యే లేకున్నాం.
నా కొడుకు పెద్ద కొడుకు మారుతాం పెద్ద కోడళ్ళు అన్ని ఇష్టం వచ్చిన దెబ్బలు కొడుతుండ్రు, ఇంట్లో ఉండనిస్తలేరు. ఆ ఇల్లు నేను కట్టుకున్నా కొట్టి ఏదో కొడితే యాదగిరి గుట్ట పోయి 5 రోజులు అడగ తిన్నాం. 5 రోజులు అడగ తిన్నాం.
నేను నా కొడుకు మంది ఆయన కొడుకు బిడ్డ వచ్చి తోలుకొని వచ్చిండు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో ప్రభుత్వ అధికారుల తీరుపై ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. జిల్లాలో వివిధ అభివృద్ధి పనులపై కలెక్టర్ గరిమా అగ్రవాల్ నిర్వహించిన సమన్వయ సమీక్షా సమావేశంలో ఉద్యోగులు తమ ఫోన్లలో బిజీ అయిపోయారు. కొంతమంది అధికారులు తమకేమీ పట్టనట్లుగా వ్యవహరించిన తీరు, తరచూ సెల్ ఫోన్ చూస్తూ గడపడం కెమెరాకు చిక్కింది. ముఖ్యమైన ఈ సమావేశంలో అధికారులు ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
యుద్ధ ప్రాతిపదికన నిధులు రావడం కోసం అవకాశం ఉన్నటువంటి దానిలో మీరు వాడుకునే ప్రయత్నం, మీరు ఆ నిధులు ఇప్పుడు ఏదైతే ఎస్పీటీస్ పంపినా కదా, మాకు కూడా కాపీ ఇస్తే మీకు కూడా పరిశీలిస్తే నాకు స్టాఫ్ ఉంటారు. మీ శాఖ ఇప్పటికే కొందరికి ఇందులో మేడం మన తీసుకొచ్చి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే మన ప్రాంతం మనం న్యాయం చెప్పలేకపోతుంది. నా సొంత గ్రామం వెళ్ళే కావచ్చు, నేనేమంటున్నాను, మీరందరూ కూడా సమిష్టి.
పల్నాడు జిల్లాలో నాగార్జున సాగర్ కుడి కాల్వకు గండిపడింది. పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా నాగులేరు వాగులో స్నానమాచరించేందుకు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి వేళ కట్టను ధ్వంసం చేశారు. కాల్వకు గండిపడటంతో నీటి ఉధృతి ఎక్కువైంది. అప్రమత్తమైన అధికారులు గండి పూడ్చేందుకు చర్యలు చేపట్టారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సమీప ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. పల్నాడు జిల్లాలో నాగార్జున సాగర్ కుడి కాలువకు గండిపడింది. పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా నాగులేరు వాగులో స్నానమాచరించేందుకు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి వేళ కట్టను ధ్వంసం చేశారు. కాల్వకు గండి పడటంతో నీటి ఉధృతి ఎక్కువైంది. అప్రమత్తమైన అధికారులు గండి పూడ్చేందుకు చర్యలు చేపట్టారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సమీప ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ శాలిని, నాగార్జున కుడికాలోకి అర్ధరాత్రి గండిపడింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే మరి గుర్తు తెలియని వ్యక్తులే దీనికి పాల్పడినట్టు కూడా అధికారులు గుర్తించారు. ఏదైతే మరి కుడికాలం అంటే పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఏదైతే మరి రాత్రి నుంచి పెద్ద ఎత్తున వాటర్ పూర్తి స్థాయిలో కూడా దిగువ భాగంలో వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యంలో అధికారులు దాన్ని పూడ్చేందుకు కూడా అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ఏదైతే మరి ఉత్సవాలకు సంబంధించి పల్నాటి వీరుల ఉత్సవాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత కింద పిల్ల కాలువలకు వచ్చినప్పుడు వాటి స్థానాలకి వాడుకునేందుకు దీనికి కొందరు వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు పాల్పడ్డారంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఆ కుడి కాలువ పెద్ద ఎత్తున వరద నీరు పైనుంచి ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా దాన్ని పూర్తి స్థాయిలో కూడా మరి కాసేపట్లో కూడా అక్కడ జలవనరుల శాఖ అధికారులు పూడ్చేందుకు కూడా అక్కడ ఏర్పాట్లు జరుగుతా ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా మరి ఏదైతే మరి చక్రా సిమెంట్ కి సంబంధించినటువంటి సహకారంతో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు జేసీబీల ద్వారా కూడా మరి పూర్తి చేయటువంటి కార్యక్రమం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అధికారులు దీనిపైన ఆరా తీస్తున్నారు. ఏదైతే మరి ఇలాంటి ఘటనలకు పాల్పడితే ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు పెద్ద ఎత్తున వరద నీరు వస్తే ఖచ్చితంగా నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఘటనలకి పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఖచ్చితంగా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కుడికాలం అంటే పెద్ద మొత్తంలో వాటర్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. Shalini.
Right, thank you Ramesh. వియత్నాంలో కుండపోత వర్షాలకు ప్రకృతి బీభత్సం సృష్టిస్తోంది. ఎడతెరిపిలేని వానలతో వరదలు, కొండ చర్యలు విరిగిపడి పదుల సంఖ్యలో మృతి చెందారు. పలువురు గల్లంతయ్యారు. 43,000 ఇళ్లు, 10,000 హెక్టార్లకు పైగా పంట నీట మునిగాయి. ప్రభుత్వ నివేదిక తెలిపింది. పలు గ్రామాలు, నగరాల్ని వరద నీరు ముంచెత్తింది. గత 3 రోజులుగా వియత్నాంలోని కొన్ని ప్రాంతాల్లో 1500 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అంచనా. వియత్నాం కాఫీ తోటల ఉత్పత్తితో పాటు పలు బీచ్ల నిలయం. ఇలా తరచూ తుఫానులు, వరదలకు ఆ ప్రాంతమంతా ఎక్కువగా ప్రభావితమవుతుంది. వరదల కారణంగా విద్యుత్ గ్రిడ్లు దెబ్బతిని 5,53,000 మంది నిరాశ్రయులైనట్లు అధికారులు తెలిపారు. వ్యాపారాలకు విద్యుత్ సరఫరాను నిలిపివేసింది ప్రభుత్వం.
వియత్నాంలో కుండపోత వర్షాలకు ప్రకృతి బీభత్సం సృష్టిస్తుంది. ఎడతెరిపి లేని వానలతో వరదలు, కొండచర్యలు విరిగిపడి పదుల సంఖ్యలో మృతి చెందారు. పలువురు గల్లంతయ్యారు. 43,000 ఇళ్లు, 10,000 హెక్టార్లకు పైగా పంట నీట మునిగాయని ప్రభుత్వ నివేదిక తెలిపింది. పలు గ్రామాలు, నగరాల్ని వరద నీరు ముంచెత్తింది. గత 3 రోజులుగా వియత్నాంలోని కొన్ని ప్రాంతాల్లో 1500 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అంచనా. వియత్నాం కాఫీ తోటల ఉత్పత్తితో పాటు పలు బీచ్ల నిలయం. ఇలా తరచూ తుఫానులు, వరదలకు ఆ ప్రాంతమంతా ఎక్కువగా ప్రభావితమవుతుంది. వరదల కారణంగా విద్యుత్ గ్రిడ్లు దెబ్బతిని 5,53,000 మంది నిరాశ్రయులైనట్లు అధికారులు తెలిపారు. వ్యాపారాలకు విద్యుత్ సరఫరాను నిలిపివేసింది ప్రభుత్వం.